హాయ్, అందరికీ నమస్కారం. గోరుచిక్కుడు కర్రీ చేస్తున్నాను. ఈరోజు నేను గోరుచిక్కుడిని స్టీమ్ చేశాను. తొడిమలు తొందరగా వస్తాయి, అలా అయితే చాలాసేపు కూర్చో అక్కర్లేదు. సారీ, నార. ఈ ప్లేట్స్ ఉన్నాయి కదా, ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్స్తో పాటు డోక్లా ప్లేట్స్ కూడా వచ్చాయి. సో ఈరోజు నేను ఇలా వాడేస్తున్నాను వాటిని. దీనికంటే ముందు పోస్ట్ చేసిన వీడియో చూస్తే మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది నేనేం చేసిన తెలివి తక్కువ పని. గోరుచిక్కుడుతో పాటు క్యారెట్ కూడా స్టీమ్ చేసేస్తే రెండు తొందరగా అయిపోయేవి కదా, జస్ట్ పోపు వేస్తే సరిపోయేది. నార చూడండి ఎంత చకచకా తీసేస్తున్నానో, తీయగలుగుతున్నాను. ఇంకొంచెం చల్లారుంటే ఇంకా ఫాస్ట్గా అయ్యేవి. నారలన్నీ తీసేసి అలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ వీడియో తర్వాత నేను నెక్స్ట్ పోస్ట్ చేయబోయే వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. I suggest తప్పకుండా చూడండి. కర్రీలో పోపు వేసిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసి కొంచెం ఉప్పు వేసి ఇవి కాస్త కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. నేను ఈలోపు టమాటా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. టమాటాలు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు. ఇప్పుడు రెండు కలిపి కాసేపు ఉడికేంత వరకు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోగా నేను పచ్చి కొబ్బరి కూడా వేద్దామని కాస్త తురుము పెట్టుకున్నాను. గోరుచిక్కుడు ముందుగానే ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు పెద్దగా టైం పట్టదు. కాస్త బెల్లం, ఈసారి గోరుచిక్కుడు ముక్కలకి కూడా సరిపోయేంత ఉప్పు, పచ్చి కొబ్బరి తురుము. ఇప్పుడు అన్నీ కలిపి మరో ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. కొబ్బరి తురుము వేసాను, బెల్లం కూడా వేసాను కదా, అన్నీ మంచిగా మిక్స్ అవ్వాలి అందుకోసం. లేదంటే గోరుచిక్కుడు వేసిన తర్వాత మరో రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోయేది. This is done. Next video చూస్తారని భావిస్తూ thank you for watching. Okay, tata, bye bye.